ఇరు రాష్ట్రాల తెలుగు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. చాలా సుహృద్భావ సమా వాతావరణం జరిగిన సమావేశంలో మూడో భాగం ఇది. ముఖ్యంగా మనం రెండు రాష్ట్రాలు పరస్పరం కలహించుకుంటే మూడో వాడికి అవకాశం వస్తుంది. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో పార్టీ కనుక ఈ రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు విరుద్ధంగా ఒకరినొకరు పోటీపడి విమర్శించుకుంటుంటే, ఒకరినొకరు పోటీపడి తమకు తామే హాని కలిగించుకుంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచిందని కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేసే అవకాశం ఉంది. కనుక తమిళనాడు రాజకీయాలు మనం ఫాలో కావాలి. తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడులో వా రాష్ట్ర ప్రయోజనాలకు ఏ ప్రభుత్వం ఉన్న కేంద్రంలో ఆ ప్రభుత్వంతో అవసరమైతే అన్ని పార్టీలు విభేదిస్తాయి. ఉదాహరణకు అన్నాడీఎంకే బీజేపీ కలిసి ఉన్న సందర్భంలోనే ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలోనే, అప్పుడు అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలోనే కలిసి పోటీ చేసినా కూడా హిందీ భాషను రుద్దుతామనే మాట అమిత్ షా అనగానే వెంటనే అన్నాడీఎంకే స్పందించి కాదన్నది. అంటే ద్రవిడ పార్టీలు ఏ రకంగా తమిళనాడు ప్రయోజనాల కోసం అప్పుడు కాంగ్రెస్ ఉన్నా ఇప్పుడు బీజేపీ ఉన్నా కేంద్రంలో ఎవరు ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళు ఎట్లా వ్యతిరేకిస్తున్నారో తమ ప్రయోజనాలు కాపాడుకోవడంలో అది జల్లికట్టు వివాదం కావచ్చు, హిందీ భాష రుద్దడం కావచ్చు, ఏదైనా సరే కలిసికట్టుగా అక్కడి రాష్ట్ర పార్టీలు ప్రవర్తిస్తున్నాయి. అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాల పార్టీలు కూడా ఉమ్మడిగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అంశాల మీద, మనకు విభజన హామీల మీద, ఆనాడు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పేర్కొన్న అంశాల మీద ఉమ్మడిగా ప్రవర్తించాలి, ఉమ్మడిగా పోరాటం చేయాలి. కానీ ఒకరి మీద ఒకరు కక్షతో ఎవరికి వారు ఏమన్నా తీరా అని అంటే ఆటోమేటిక్ కేంద్ర ప్రభుత్వం పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచినట్టు ఇంతకుముందు నేను సామెత చెప్పాను, అట్లా జరుగుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇవాళ చేయాల్సిన పని కేంద్ర ప్రభుత్వంతో రెండు రాష్ట్రాలు విభజన హామీలో పేర్కొన్న విషయంలో తమిళనాడు రాజకీయ పార్టీలాగా అన్ని పార్టీలు కలిసి పనిచేయాలి. ఒకరి మీద ఒకరు మీరు అప్పుడు ప్యాకేజీ ఒప్పుకున్నారని వైసీపీ టీడీపీని అనడం, టీడీపీ వైసీపీని అనడం, మళ్ళీ ఇప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వంలో వీక్ ప్రభుత్వం వచ్చింది కదా మీరు ఉరకండి తీసుకురండి, దమ్ముంటే తీసుకురండి అని వైసీపీ మళ్ళీ టీడీపీని రెచ్చగొట్టడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా అంతే. రాష్ట్ర ప్రయోజనాల కోసం మేమే కట్టుబడి ఉన్నాం, మాకు తప్ప తెలంగాణ మీద పేటెంట్ హక్కులు ఎవరికి లేవని బీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రవర్తించడం, కాదు కాదు మీరే ద్రోహులు, అసలు మీరు ఆనాడు అట్లా ఒప్పుకోవడం వల్ల జరిగింది కదా, పదేళ్ళు మీరే ద్రోహం చేశారని కాంగ్రెస్ బీఆర్ఎస్ అనడం చూస్తున్నాం మనం. అట్లాగే పోతిరెడ్డిపాడు విషయంలో ఎవరు వెనక్కి పోయారు, ఎవరు ముందుకు పోయారు అనేది కూడా చాలా చూస్తున్నాం. కనుక ఇప్పుడు ఒక మంచి సందర్భం వచ్చింది, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చున్న సందర్భంలో ఈ ముఖ్యమంత్రుల స్థాయిని కించపరచొద్దు, నెంబర్ వన్. ఒకరి శిష్యుడు ఒకరు గురువానో, రెండు ఇద్దరు ఒకటే అనో చేయొద్దు. రాష్ట్ర ప్రయోజనాల నిమిత్తం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడడానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి, ఉండాల్సిందే. అట్లానే రేవంత్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడు అని కాదు సహచరుడు అనాలి అనే మాట కూడా అన్నారు. కోపానికి వచ్చారు ఈ మధ్యన ఒక ప్రెస్ మీట్లో కూడా. అందుకని నేనేమంటున్నానంటే ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అట్టే చూడాలి. కానీ వాళ్ళు తండ్రి కొడుకులైనా, గురు శిష్యులైనా, అన్నదమ్ములైనా ప్రభుత్వాల మధ్యనే చూడాల్సి, ప్రభుత్వాల అధినేతలను చూడాలి. రెండోది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్న వాటిని పరిష్కరించుకుంటూనే కేంద్రంతో వచ్చే పేచీలు ఏవైతే కేంద్రంతో మనకు వచ్చే ప్రయోజనాలు అవి కలిసికట్టుగా ఉమ్మడిగా చేయాలి. ఉదాహరణ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఒక మాట అన్నారు. ఆనాడు ఉద్యమ సమయంలో పోలవరాన్ని వ్యతిరేకించినాం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, పోలవరం పూర్తిగా కట్టుకున్న అభ్యంతరం లేదు, కాకపోతే మాకు కూడా ఒక జాతీయ హోదా ప్రాజెక్టు అని కోరిండ్రు. అంటే మీది మీకు కావాలి, మాది కూడా మీకే కావాలి, మాకే కావాలి అనే పరిస్థితి కాకుండా మీది మీకు మాది మాకు, కా మాకు కూడా కొన్ని ప్రయోజనాలు ఓనగూరాలని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు మాట్లాడినట్టే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాద్లో ఆస్తులు ఇచ్చేది లేదు కరాఖండికి చెప్పినట్టు తెలుస్తున్నది. సరే, అధికారికంగా బయట పెట్టకపోయినా హైదరాబాద్లో ఆస్తులు మీరు అడిగితే అక్కడ ఆస్తులు అడగాల్సి వస్తుందని కనుక షీలా భిడే కమిటీ ప్రకారం ఏది చెప్పిందో ఆ ప్రకారం అయితే ఈ ఆస్తుల పంచాయతీ పోతుంది. ఇక కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సిన వాటిలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా కేంద్ర ప్రభుత్వం అడగాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వీక్గా ఉన్నది, ఓ రకంగా చెప్తే తుమ్మితే ఊడిపోయే ముక్కలాగా ఉన్నది. కనుక తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ సహకారం లేనిది అక్కడ ఒక రెండు పార్టీలు కీలకంగా ఉన్నాయి. అటు నితీష్ కుమార్ పార్టీ, ఇటు జేడీయూ, ఇటు పక్కనే ఇది రెండే పార్టీలు ఉన్నాయి. కనుక మనకు ఈ రెండు పార్టీలు కనుక గట్టిగా ప్రయత్నం చేస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కాపాడంలో గతంలో అనుభవశాలి, నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, మరి ఇప్పుడు రెండోసారి విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కేసీఆర్, మన చంద్రశేఖరరావు గారు, మన మన చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రెండు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడ్డారు. గతంలో విభజన అప్పుడు కూడా రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు కనుక రేవంత్ రెడ్డి గారి కంటే కూడా చంద్రబాబు నాయుడు అనుభవం కూడా అట్లా పనికొస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పరిపక్వత కూడా పనికొస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒప్పించడంలో ఈ రెండు రాష్ట్రాలకు కావాల్సిన రావాల్సిన అంశాలు ఏవైతున్నాయో పెద్దన్న పాత్ర వహించి, కేంద్రంలో మోడీ గారు పెద్దన్న, మాకు బడేబాయ్ అని రేవంత్ రెడ్డి అన్న, రేవంత్ రెడ్డి కూడా బడేబాయ్ మనకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనుక వీళ్ళిద్దరూ కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వం ఒప్పించి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు, ఇటు తెలంగాణ ప్రయోజనాలు కాపాడే విధంగా చేయాలి. ముఖ్యంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి, చంద్రశేఖరరావు గారు కూర్చున్నప్పుడు ఏవైతే చర్చలు జరిగినాయో దాన్ని కొనసాగింపుగా జరగాలి. నీటి విషయంలో రాయలసీమకు న్యాయం జరగాలి. రాయలసీమకు కృష్ణా నదీ జలాల మీద వాటా లేదు కనుక ఆ వాటాను సృష్టించే క్రమంలో గోదావరి నుంచి మిగులు జలాలను తీసుకుని కృష్ణాలో కలపడం, ఇప్పుడు పట్టిసీమ ద్వారా మనకు ప్రకాశం బ్యారేజ్ నింపడం ద్వారా కొంతవరకు కృష్ణా జలాలు కిందికి ఇచ్చినట్టే అందులో వాటా నలభై ఐదు టీఎంసీల వాటా తెలంగాణకు వస్తుంది కనుక ఆ నీటి వాటాను కూడా కేటాయించడం, ఇట్లా చేసి చేయడం వల్ల నీటి సమస్య తీరడం, అంటే అక్కడ ఇక్కడ దక్షిణ తెలంగాణకు కానీ అటు పక్కన కృష్ణానది పక్కన అటు పక్కన ఉన్న రాయలసీమకు కానీ నీటి సమస్య తీరడం జరుగుతుంది. దాంతోపాటు ఇవాళ ప్రధానంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విభజన హామీలో ఏవైతే రాబట్టుకోవాల్సిందో వాటిని కలిసికట్టుగా కృషి చేస్తూనే వస్తాయి. వాళ్ళను ఒప్పించడానికి ఇటుపక్క కాంగ్రెస్ బీజేపీ వ్యతిరేక పక్షమే, కానీ ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ, ఇవాళ జనసేన, బీజేపీ ఉంది కనుక ఇక్కడ తెలంగాణలో బీజేపీ ఉన్నది. తెలంగాణ బీజేపీ నాయకులు కూడా ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్కు పేరు వస్తుంది అనుకోకుండా మేము తెచ్చామని చెప్పుకుంటే రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేపు రేపటి అసెంబ్లీ ఎన్నికలకు బలపడే అవకాశం ఉంటుంది. రేపు పంచాయతీ, మున్సిపాలిటీ, అట్లాగే మనకు కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి రెండు వేల ఇరవై ఐదు లోపల ఇవన్నీ వచ్చేస్తాయి వరుసగా. ఈ ఎన్నికల్లో లాభపడాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మేము తెలంగాణకి ఇవి తీసుకొచ్చినాం అనే మాట కూడా బీజేపీ నాయకులు గమనించారు. ఇట్లా మొత్తం మీద ఈ అన్ని పార్టీలు తమిళనాడు రాజకీయాలు చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడంలో కాపాడడంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత అన్ని పార్టీలు తీసుకోవాలి. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. ఒకనాడు మరి చంద్రశేఖరరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విర్రవీగితే ఏమైంది చూసాం కదా. మోడీ గారు కూడా అడ్డుకట్ట వేశారు కదా, ప్రజలు ఎక్కడ ఉండాలి అక్కడ ఉంచారు కదా. కనుక చరిత్ర నిర్మాతలు ప్రజలే కనుక బళ్ళు ఓడలు మారుతుంటాయి, పార్టీలు శాశ్వతం కాదు. ప్రజలు అట్లాగే ప్రభుత్వాలు శాశ్వతాన్ని గమనించి ప్రభుత్వాలు చేయాల్సిన పని ప్రభుత్వాలతో ఏ అవకాశం, ఇది మంచి చారిత్రక అవకాశం రేవంత్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, వీరిద్దరు కూడా ఈ చారిత్రక అవకాశాన్ని ఉపయోగించుకొని విభజన హామీలను సాధించుకోవాలి. ఉభయ రాష్ట్రాల మధ్యన జీలం నదీ జలాలనే పాకిస్తాన్ ఇండియా మధ్య పంచుకున్నప్పుడు ఇది లెక్క కాదు కనుక తప్పనిసరి వీళ్ళు చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.